విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు కలెక్టర్ కార్యాలయం వద్ద బుధవారం ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఆఫీస్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ మరియు ధర్నా కార్యక్రమం విద్యార్థులతో జరిగింది. ఈ ధర్నాకు హాజరైన PDSU రాష్ట్ర అధ్యక్షులు ఈబిచర్ల భూషణం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో అనేక రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ముఖ్యంగా గత ప్రభుత్వం తీసుకువచ్చిన 3, 4, 5 తరగతుల విలీన ప్రక్రియ ఆపాలని, 84, 85, 117 జీవోలను రద్దు చేయాలని, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్ తదితర వస్తువులను సకాలంలో ఇవ్వాలని, తల్లికి వందనం పథకాన్ని ఈ విద్యా సంవత్సరం నుండి అమలు చేయాలని, కస్తూరిబా మరియు గురుకుల పాఠశాలలో సీట్ల సంఖ్యను పెంచాలని అన్నారు. జీవో నెంబర్ 77ను రద్దు చేసి పీజీ విద్యార్థులకు పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే అమలు చేయాలని కోరారు. నీట్ పరీక్షను బాధ్యతారహితంగా నిర్వహించిన జాతీయ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మెడికల్ విద్యా వ్యవస్థలో విద్యా మాఫియాను అరికట్టాలని, సంక్షేమ హాస్టళ్లకు నూతన భవనాలు నిర్మించి పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా ఉపాధ్యక్షులు బి వినోద్, జిల్లా సహాయ కార్యదర్శి M Kranthi, CH Daniel, M Prakash, K Sai, G Vishnu మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో గత ప్రభుత్వం విఫలమైంది. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా విద్యారంగ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పింది. ఇప్పటికీ 3 నెలలు కావస్తా ఉన్నా కానీ తల్లికి వందనాన్ని పథకాన్ని అమలు చేయకపోవడం వల్ల ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ స్కూల్ విద్యార్థులు కానీ పెద్ద ఎత్తున ఆందోళన చెందుతూ ఉన్నారు. అట్లాగే ఏలూరులో ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి అంటే క్లాసులు ప్రారంభించి 15 సంవత్సరాలు కావస్తా ఉంది. కానీ ఇప్పటికి కూడా శాశ్వత భవనాలు లేకపోవడం వల్ల విద్యార్థులు చెట్ల కింద క్లాసులు నిర్వహించుకునే పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు శాశ్వత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఎయిడెడ్ జూనియర్ కాలేజీ ఇంకా కూడా పాఠ్య పుస్తకాలు ఇవ్వలేదు. వాటిని వెంటనే ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకి గత 7 నెలలుగా కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయలేదు. దానివల్ల చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లాగే ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచకపోవడం వల్ల ఈరోజు హాస్టల్లో విద్యార్థులు అర్ధాకలితో అలమటిస్తూ ఉన్నారు. హాస్టల్లో భోజనం తినలేక బయట కర్రీ పాయింట్ల నుండి భోజనాన్ని కూరలను తీసుకొని వచ్చి ఈరోజు తినేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి వెంటనే విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.